ఐదో నెల నడుస్తూ ఉంది. ఈ 5 నెలలకు గాను దాదాపు ఈరోజు 12 మందికి 12 లక్షల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధి ఇవ్వడం జరిగింది. వాళ్ళు వేరే వేరే హాస్పిటల్స్లో వాళ్ళ అవసరాల మేరకు, వాళ్ళు ఉన్న అనారోగ్యం కారణంగా హాస్పిటల్స్లో చూపించుకొని దానికి వైద్య ఖర్చులు లక్ష, 2 లక్షలు అయినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి తండ్రి సమానంగా తన బాధ్యత వహిస్తూ ప్రజలకు 2 లక్షలు నాకు ఖర్చు వచ్చిందన్నా అంటే లక్ష రూపాయలు చెప్పు, 1.5 లక్ష, 1,20,000, ఆ విధంగా ప్రతి ఒక్కరికి ఆదుకుంటూ 12 మందికి 12 లక్షలు ఈరోజు నేను దాదాపు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. నిన్న ఇంకొక రెండు శాంక్షన్ కూడా ఇచ్చాము. కిడ్నీ, లివర్ ట్రాన్స్ప్లాంట్కి 12 లక్షలు అంటే 6.5 లక్ష ఇంకోటి కూడా, అవి కూడా చెక్కులు వస్తున్నాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజా అవసర ప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ప్రజా సంకల్ప ప్రభుత్వం. ఈరోజు పూర్తి బాధ్యత వహించి ప్రజల కోసం నిరంతరం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తప్పకుండా ఇంకా ఎవరైనా సీఎంఆర్ఎఫ్లు మీ మీ ఏమన్నా డబ్బులు ఖర్చు పెట్టుకొని 4 నెలల లోపల మీరు ఏమైనా డబ్బులు పెట్టింటే ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి మీకు ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో మా రామకృష్ణన్న వార్డులో చాలా బాగా మంచి స్పందన ఇస్తూ అందరూ మా అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చి కలిసి కలవడం, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.